రాబోయే రోజుల్లో రోబోలు వైద్యులుగా అవతారం ఎత్తబోతున్నాయా? మరో 5 ఏళ్లలో ప్రపంచవ్యాప్తంగా డాక్టర్లు కనుమరుగవడం ఖాయమా? డాక్టర్లకు చెల్లి చీటీ తప్పదా అంటే అవునని సమాధానం ఇస్తున్నాడు elon musk. అసలు ఏ సందర్భంలో elon musk ఇటువంటి వ్యాఖ్యలు చేశారు? అతను ఎటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురాబోతున్నాడు? అసలు వైద్య రంగంలో రాబోయేటువంటి 5 సంవత్సరాల తర్వాత ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనేది మనం ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. 5 ఏళ్లలో బెస్ట్ సర్జన్లుగా రోబోలు, elon musk. కృత్రిమ మేధ అంటే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా ఉద్యోగాలు పోయేటువంటి ప్రమాదం ఉందని ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రపంచ కుబేరుడైనటువంటి elon musk కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. రాబోయేటువంటి 5 ఏళ్లలో రోబోలు వైద్యులను అధిగమించి బెస్ట్ సర్జన్లుగా మారుతారని ఆయన అంచనా వేశారు. ప్రస్తుతం తన న్యూరాలింక్ కంపెనీలో మానవ మెదడులో కంప్యూటర్ ఎలక్ట్రోడ్లను అమర్చే పని రోబోతోనే నిర్వహిస్తున్నామని స్పేస్ ఎక్స్ అధినేత వెల్లడించారు. సామాన్యంగా మానవులకు కష్టమైనటువంటి ఈ పనిని రోబో చాలా సునాయాసంగా, వేగంగా, ఖచ్చితంగా చేస్తోంది అంటూ elon musk అయితే వ్యాఖ్యానించడం జరిగింది. అలాగే భవిష్యత్తులో జరిగేటువంటి శస్త్ర చికిత్సల్లో ఆధునిక సాంకేతికతతో రూపొందించినటువంటి రోబోల వాడకం అధికమవుతుంది అన్నట్టుగా elon musk అయితే పేర్కొన్నారు. దీనివల్ల సర్జన్ల ఉద్యోగాలపై తీవ్ర ప్రభావం పడేటువంటి అవకాశం ఉందన్నారు. elon musk వ్యాఖ్యలపై నెటిజన్లు భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక నెటిజన్ స్పందిస్తూ, ప్రస్తుతం శస్త్రచికిత్సల కోసం ఉపయోగించేటువంటి సర్జికల్ రోబోలు స్వయంగా పనిచేయలేవని, వాటిని మానవ సర్జన్లు నియంత్రిస్తారని ఒక నెటిజన్ అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఎంతటి సాంకేతికత వచ్చినప్పటికీ మానవుల ప్రమేయం లేకుండా యంత్రాలు అన్నీ పనిచేయలేనని కొంతమంది నెటిజన్లు అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మస్క్ అంచనా నిజం కావాలంటే చాలా కాలం పడుతుందని, 5 ఏళ్లలో మాత్రం సాధ్యం కాదని రాసుకొచ్చారు. మరో నెటిజన్ స్పందిస్తూ, ఒకవైపు అధిక జనాభా కావాలని కోరుతూ, మరోవైపు ప్రతి ఒక్క ఉద్యోగాలను రోబోలతో భర్తీ చేయాలని చూడడం ఎంతవరకు సమంజసం అంటూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. వెన్నెముక, మెదడు సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వారికి సహాయంగా ఉండేలాగా న్యూరాలింక్ సంస్థ మానవ మెదడులో ఎలక్ట్రానిక్ చిప్ను అమర్చేటువంటి ప్రయోగాలను చేస్తూ ఉంటుంది. అందులో భాగంగానే ఇప్పటి వరకు 3 వ్యక్తులకు మెదడులో ఎలక్ట్రానిక్ చిప్పులను అమర్చింది. తమ ప్రయోగాలతో భవిష్యత్తులో డిజిటల్ ఇంటెలిజెన్స్తో పోటీ పడగలిగేటువంటి సామర్థ్యం మనిషికి వస్తుందని న్యూరాలింక్ CEO mask గతంలో అన్నారు. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ టెక్నాలజీతో ఇప్పటికే మనిషి చేయగలిగేటువంటి ఒక టాస్క్ని ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఎటువంటి తప్పులు దొర్లకుండా అతి తక్కువ సమయంలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఉపయోగించి కొన్ని సంస్థలు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈ ఏఐ టెక్నాలజీ వల్లే ఎంతోమంది IT ఉద్యోగులు వారి ఉద్యోగాలను కోల్పోవాల్సి వస్తూ ఉంటే, ఇప్పుడు మళ్ళీ elon musk గారు చేసినటువంటి ఈ ప్రయోగం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి వైద్యులు, డాక్టర్లు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మాట్లాడాలి అంటే సర్జన్స్, వారు రానున్నటువంటి 5 సంవత్సరాల తర్వాత వారి పరిస్థితి అగమ్యగోచరంగా మారేటువంటి అవకాశం ఉంది అంటూ కూడా elon musk వ్యాఖ్యలు అయితే మనకు తెలియజేస్తూ ఉన్నాయి. అంటే ఆయన రానున్నటువంటి 5 సంవత్సరాల్లో రోబోలతో బెస్ట్ సర్జరీలు చేసేలాగా ఆయన అయితే ఇప్పుడు కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉన్నాడు. ఆ ప్రయోగాల్లో భాగంగానే ముగ్గురు మనుషులను ఆయన ఎంచుకొని ఆ ముగ్గురు మనుషుల్లో ఎలక్ట్రానిక్ చిప్పులను కూడా, కొన్ని డివైజులను కూడా ఆయన విజయవంతంగా పెట్టగలిగాడు. రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రయోగాన్ని మరింత విజయవంతంగా నడిపించేటువంటి అవకాశం ఉందన్నట్లుగా elon musk అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. అంటే దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే ఇక వైద్య విభాగంలో రానున్నటువంటి రోజుల్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాకపోతే ఈయన చెప్తున్న దాని ప్రకారంగా కేవలం 2 విభాగాలకు చెందినటువంటి వైద్యులకు మాత్రమే రానున్న రోజుల్లో ఉద్యోగ అవకాశాలు తక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది అన్నట్లుగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అది ఎవరితో అంటే వెన్నెముక శస్త్రచికిత్స చేసేటువంటి డాక్టర్లకు, అలాగే మెదడు సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వారికి శస్త్రచికిత్స చేసేటువంటి డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారికి రానున్న రోజుల్లో అంటే 5 సంవత్సరాల తర్వాత వారి పరిస్థితి మాత్రం కొంత గందరగోళంగా ఉండేటువంటి అవకాశం ఉంది అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే, కొంతమంది నెటిజన్లు మాత్రం ఇప్పటి వరకు శస్త్రచికిత్సలో పాల్గొంటున్నటువంటి రోబోలన్నీ కూడా వాటంతటా అవే శస్త్రచికిత్స అయితే చేయడం లేదు, డాక్టర్ల సహాయంతోనే అవి శస్త్రచికిత్సను విజయవంతంగా చేయగలుగుతున్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో డాక్టర్ల ప్రమేయం లేకుండా రోబోలే బెస్ట్ సర్జన్లుగా మారేటువంటి అవకాశం అయితే ఉండదు అంటూ కొంతమంది నెటిజన్లు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే మరికొంతమంది నెటిజన్లు మాత్రం ఇప్పటికే ఏఐ టెక్నాలజీతో ఎంతోమంది IT ఉద్యోగులు రోడ్డును పడాల్సినటువంటి పరిస్థితి ఉంది అంటూ కొంతమంది నిపుణులు వారిదైన శైలిలో విశ్లేషణ చేస్తూ ఉంటే, ఇప్పుడు మళ్ళీ మీరు వైద్య రంగంలో కూడా ఇటువంటి రోబోలను ఉపయోగించడం వల్ల కొంతమంది వైద్యులు కూడా వారికి ఉపాధి లేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి రాబోతోంది. ఇది ఎంతవరకు సమంజసం అంటూ కూడా కొంతమంది నెటిజన్లు అయితే ఎలన్ మస్క్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే నిజంగా వైద్య రంగంలో రోబోటిక్ సర్జరీస్ ఏ అయితే ఉన్నాయో వాటిని మనం హర్షించదగినప్పటికీ ఆ రోబోలు స్వతంత్రంగా వాటికవే ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేసుకొని చేసేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు భారతదేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా లేదు. ఎందుకంటే మానవ వైద్యులు ఎవరైతే ఉన్నారో వారి పర్యవేక్షణలో మాత్రమే రోబోలు టెక్నాలజీని ఉపయోగించి ఈ శస్త్రచికిత్సలను అయితే చేయగలుగుతున్నాయి. కానీ రానున్న రోజుల్లో అసలు డాక్టర్లనే లేకుండా చేసేలాగా ఈ రోబోలతోనే మొత్తం శస్త్రచికిత్సలన్నీ కూడా చేసేలాగా elon musk సంస్థ ప్రయత్నాలు చేస్తూ ఉంటే అది ఎంతవరకు సక్సెస్ అయ్యిద్ది అనేది మాత్రం ఒక ప్రశ్నార్థకంగా అయితే మారింది. అంటే elon musk మాత్రం దీని మీద స్పందిస్తూ ఎట్టి పరిస్థితుల్లో రాబోయేటువంటి 5 సంవత్సరాల్లో మేము చేపడుతున్నటువంటి ఈ ప్రయోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని విజయవంతం చేసి తీరుతామంటూ కూడా elon musk చెప్తూ ఉన్నారు. అంటే elon musk గారి వల్ల ఇప్పటికే ఎంతోమంది ఉద్యోగ కల్పన లేక రోడ్డును పడాల్సినటువంటి పరిస్థితి వస్తుందంటూ లబోదిబోం అంటుంటే, మరో 5 సంవత్సరాల్లో ఈయన టెక్నాలజీని ఉపయోగించి రోబోల ద్వారా బెస్ట్ సర్జరీ చేపిస్తా అని చెప్తే ఇక వైద్యుల పరిస్థితి ఏంటనేది మీ ఊహకే వదిలేస్తున్నా. Thank you so much.